మహనీయులు వేరు, మహామేతలు వేరయా జగన్ రెడ్డి. కడపలోని వేమన యూనివర్సిటీలో వేమన విగ్రహాన్ని తొలగించి ఆ స్థానంలో వైఎస్ఆర్ విగ్రహాన్ని పెట్టించాడు జగన్ రెడ్డి. చిన్నతనంలో సరిగ్గా చదువుకోకుండా రౌడీలు నేరస్తుల సావాసం చేసి ఎదిగినవాడు కాబట్టి జగన్ రెడ్డికి వేమన గొప్పదనమేంటో తెలియకపోవచ్చు. కానీ 45 మంది సలహాదారులను వందల కోట్ల ప్రజాధనంతో నెల నెలా మేపుతున్నారు కదా, వాళ్ళైనా వేమన గొప్పతనమేంటో జగన్ రెడ్డికి చెప్పాలి కదా. తెలుగువారి చరిత్ర, సంస్కృతి, సాహిత్యాలలో విశిష్టమైన స్థానం కలిగిన మహనీయులను తరతరాలకు పరిచయం చేయాలన్న సత్సంకల్పంతో ఆనాడు మహనీయుడు ఎన్టీఆర్ నాటి ఉమ్మడి రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై మహానుభావుల విగ్రహాలను ప్రతిష్ఠించారు. వాటిల్లో ప్రజాకవి వేమన విగ్రహం కూడా ఉంది. ఆ విగ్రహ శిలాఫలకంపై ఆట వెలదిని ఈటెగా విసిరిన దిట్ట, ఛాందసభావాలకు తొలి అడ్డుకట్ట అంటూ వేమన గురించి రాయించారు ఎన్టీఆర్. అటువంటి ప్రజాకవి వేమనను ఈనాడు జగన్ రెడ్డి అవమానించాడు. అల్పబుద్ధి కలవానికి అధికారమిచ్చిన దొడ్డవారినెల్లా తొలగగొట్టు అని జగన్ రెడ్డి లాంటి నాయకుల గురించి వేమన ఆనాడే చెప్పాడు. వేమన అన్నట్టే అల్పబుద్ధి కలిగిన జగన్ రెడ్డి తాను అధికారంలోకి వచ్చిన నాటి నుండి మహనీయులను అవమానిస్తూనే ఉన్నాడు. మాజీ రాష్ట్రపతి కీర్తిశేషులు డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం పేరు మీద ఏటా విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలను అందజేసే సంస్కృతిని గత తెలుగుదేశం ప్రభుత్వం ప్రారంభించింది. జగన్ రెడ్డి రాగానే ప్రతిభా పురస్కారాలకు అబ్దుల్ కలాం పేరును మార్చి వైఎస్ఆర్ పేరు పెట్టేందుకు ప్రయత్నించారు. విమర్శలు రావడంతో వెనక్కి తగ్గారు. అలాగే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పేద విద్యార్థులకు విదేశీ విద్య అందించేందుకు వీలుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకాన్ని తీసుకొచ్చారు. జగన్ రెడ్డి వచ్చాక ఆ పథకానికి అంబేద్కర్ పేరు తొలగించి తన పేరు తగిలించుకున్నాడు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు మార్చి వైఎస్ఆర్ పేరు పెట్టారు. గుంటూరులో గానగంధర్వుడు బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని తొలగించి కళాకారులను అవమానించారు. తెలుగుదేశం ప్రభుత్వంలో అమలైన సంక్షేమ పథకాలన్నిటికీ పేరు మార్చి తన పేరో తన తండ్రి వైఎస్ఆర్ పేరో తగిలించుకున్నాడు జగన్ రెడ్డి. చివరికి తెలుగుదేశం ప్రభుత్వం కట్టించిన కట్టడాలకు కూడా వైసీపీ పార్టీ రంగులేసుకుని కోర్టు చేత చివాట్లు తిన్నారు. జాతీయ జెండాకు పార్టీ రంగులేసి జాతీయ స్థాయిలో నవ్వుల పాలయ్యారు. చివరకు శ్మశానాలకు కూడా పార్టీ రంగులేసి శవరాజకీయాలకు కూడా తెగబడ్డారు. చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో తాను కట్టించిన అనేక నిర్మాణాలకు నీలం సంజీవరెడ్డి, కాసు బ్రహ్మానందరెడ్డి, జలగం వెంగళరావు, మర్రి చెన్నారెడ్డి, కృష్ణకాంత్ వంటి ప్రముఖ నేతల పేర్లు పెట్టారు. ఇది చంద్రబాబు గారి సంస్కారానికి నిదర్శనం.
జగన్ రెడ్డికి తన తండ్రి మీద ప్రేమ గౌరవం ఉంటే తన హయాంలో నిర్మాణాలు చేపట్టి వాటికి వైఎస్ఆర్ పేరు పెట్టుకోవచ్చు. కానీ ఇదేం వైపరీత్యం? రాష్ట్రంలో ఎక్కడా వైఎస్ఆర్ విగ్రహాలు తప్ప వేరే ఇంకెవరి విగ్రహాలు ఉండకూడదా? అసలు పాలన అంటే పేర్లు మార్చడం, రంగులు మార్చడం, మహనీయుల విగ్రహాలను పేర్లను తొలగించి వారిని అవమానించడం అని జగన్ రెడ్డికి ఎవరు చెప్పారు? ఓ పక్క రాష్ట్రాన్ని దోచుకుంటూ మరో పక్క ప్రజలను పన్నులతో బాదుతూ పేర్లు మార్చినంత మాత్రాన ప్రజలు వీటన్నిటినీ మర్చిపోతారనుకోవడం జగన్ రెడ్డి భ్రమ. ప్రజలకు మహనీయులెవరో మహామేతలెవరో తెలుసు. ఎందుకంటే పురుషులందు పుణ్యపురుషులు వేరయా అన్న వేమన పద్యాన్ని తెలుగు ప్రజలందరూ ఏనాడో చదివారు. ఇక నుండైనా ఈ పేర్లు మార్చే దురాగతాలను తగ్గించుకోమని ప్రభుత్వానికి సూచిస్తూ వేమన విగ్రహాన్ని వెంటనే ప్రతిష్ఠించాల్సిందిగా డిమాండ్ చేస్తోంది తెలుగుదేశం.